దేవునికి స్తోత్రం. ముందు ముందే స్తోత్రం చెప్పేస్తే వెంటరా కోటకోళ్ళు పడిపోయాక చెప్పు అనలా, ముందు చెప్తేనే పడుతుంది కోటకోళ్ళు అన్నాడు. ఆడు మారలేదు, ఆడు వింటలేదు, అప్పు తీరట్లేదు, ఒంట్లో ఒప్పుకొత్తలేదు, అయినా స్తుతి కీర్తనే. నీవు నా కుటుంబంలో నా జీవితంలో అడుగు పెట్టావు కనుక అంతా మార్చేస్తావు. దేవునికి స్తోత్రం కలుగునగాక. కొన్ని వేల సంవత్సరాలుగా మారని యాజక క్రమాన్ని మార్చివేసిన దేవుడా, నా కుటుంబంలో అడుగుపెట్టు, నా జీవితంలో అడుగుపెట్టు, నా హృదయంలో అడుగుపెట్టు. తరములలో ఎక్కడ జరగని ఒక నూతన క్రియను చేయగలవు, మా కుటుంబాన్ని పునరుద్ధరించగలవు, మా జీవితాన్ని నిలబెట్టగలవు, నూతన కార్యాలు చేయగలవు. యెషయా మొద్దుకు చిగురు పుట్టించిన వాడా, నువ్వు అడుగు పెడితే ఏదైనా జరుగుతుందని నమ్ముతున్నాను ప్రభా. నమ్మాను కదా, అప్పగించుకున్నాను కదా, నా జీవితంలోకి వచ్చావు కదా, కై కార్యం. పెనుగులాడే హక్కు నీకు ఇవ్వలేదా? పోరాడే అధికారం నీకు ఇవ్వలేదా? గుమ్మలు నిలబడి భిక్షాందేహి మాత అనమన్నాడా? పెనుగులాడు, పోరాడు, దేవునితో మనుషులతో పోరాడి గెలిచావు, శభాష్ అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునగా. హల్లెలూయా. యూదా గోత్రంలో పుట్టాడు, లేవీలకు మాత్రమే సొంతం అనిపించినటువంటి యాజకత్వంలో చేశాడు. పౌలు గారు ఆశ్చర్యపోయి, ఇలాగ జరుగునని మోషేయు చెప్పలేదు. ఇలా చదివితే ఎంత మజా వస్తుంటదంటే మురిసిపోతున్నాడు. ఏ క్లాస్ అన్నమాట రాశాడు రా. ప్రభునందు మిక్కిలి ప్రియమైన దేవుని బిడ్డలారా, నా గుండె నిండా సంతోషం. ఎందుకంటే కొన్ని వందల కుటుంబాల సంఘంలో ప్రతి కుటుంబం గురించి నేను ఎరుగుదును, ప్రతి ఒక్కరి గురించి కన్నీరు గారుస్తాను, చేతులు ఎత్తాం. ఎవరి కుటుంబంలో ఏ ప్రాబ్లం ఉందో, వారు ఏ పోరాటంలో వెళ్తున్నారో. కొంతమంది భర్తల వల్ల కుటుంబంలో కష్టాలు ఉన్నాయి, కొంతమంది భార్యల తెలివి తక్కువ నిర్ణయాల వల్ల కుటుంబంలో కష్టాలు వచ్చినాయి, కొందరి పిల్లల అవిధేయత వల్ల, తిరుగుబాటు వలన, మాయా జీవితం వల్ల కుటుంబంలో కష్టాలు వచ్చినాయి, కొంతమంది బంధుమిత్రుల వల్ల కష్టాలు వచ్చినాయి, వ్యాపారం సాగక, అప్పులు తీరక, కష్టపడిన పిల్లలు ఎదిగి చేతికి రాక, ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య ఉంది. ప్రతి సమస్యను ఎరిగిన వాళ్ళంగా చేతులెత్తి స్తోత్రాలు చెబుతూ ఉన్నాం. ఈ దినం ప్రభువు మాట్లాడిన ఒక మాట ఏంటంటే, నేను వారి జీవితంలో అడుగు పెట్టాను కనుక చూసుకో, ఇక మొత్తం మారిపోద్ది. గట్టిగా ఆమేనని చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. అవునంటారు కాదంటారా? ఓసారి తిమోతి రెండో పత్రికలు రండి. తిమోతికి రెండు పత్రికలు ఉన్నాయి అసలు? ఉన్నాయి. రెండో పత్రిక రెండవ అధ్యాయం క్షమించండి, మొదటి తిమోతి పత్రిక రెండవ అధ్యాయం పదమూడు నుండి.
మొదట మొదట ఆదామును తరువాత హవ్వయు నిర్మింపబడిరి కారా? మరియు ఆదాము మోసపరచబడలేదు గాని స్త్రీ మోసపరచబడి అపరాధములో పడెను. అయినను వారు స్వస్థ బుద్ధి కలిగి విశ్వాస ప్రేమ పరిశుద్ధతలయందు నిలకడగా ఉండిన యెడల శిశు ప్రసూతి ద్వారా
శిశు ప్రసూతి ద్వారా
ఆమె రక్షింపబడును.
బాప్తిసం పొందితే రక్షణ కదా. ప్రభునేసుని విశ్వాసము చొప్పున నీవు నుండి వారును నమ్మి బాప్తిసం పొందితే అంతవరకు సహించిన వాడే ప్రభును మనం ప్రార్థన చేయవాడే. ఇది మరి ఆయనను విశ్వాస ప్రేమలందు నిలకల గడిగి ఉంటే శిశు ప్రసూతి ద్వారా ఆమె రక్షింపబడును. ఏంటా రక్షణ? కాంటెక్స్ట్ గుర్తుపెట్టుకుని పైన ఏం చెప్పాడు? మొదట ఆదాము కాదు చేయబడ్డాడు, కానీ మొదట పడిపోయింది అవ్వే. ఆదాము మొదట పడిపోలేదు, పాపం అవ్వ ద్వారా ప్రవేశించింది. ఇంత పెద్ద సిద్ధాంతం కాకుండా సింపుల్గా చెప్పేస్తే ఈ కష్టాలు బాధలు సమస్యలు అంటే ఆమె మూలం. ఆమె వచ్చిన తిప్పలు శుభ్రంగా ఉండేది, ఎవరు అంతా హాయిగా ఉండేది, ఇదో ఆ అమ్మ చేసింది. ఎవడు అన్నా అనకపోయినా, ఎవడు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఆ రోజు నుంచి భూమి మీద వినబడుతున్న ముచ్చటదే. ఆమె పతనమైపోయింది, ఆమె పడిపోయింది, ఆమె మోసపోయింది, ఆమె వలనే, ఆమె ద్వారానే ఈ నష్టమంతా, ఈ మహిమను కోల్పోవటం, తోటలోంచి బయటకు వచ్చేయటం, గచ్చ పొదలు, ఇవన్నీ ఆమె తూర్పర పట్టేస్తుంది మానవ జాతి. ఈ నింద నుండి, ఈ అవమానము నుండి ఆమెకు అసలు రక్షణ. కానీ శిశు ప్రసూతి ద్వారా రక్షణ అంటే ఆమెకు శిశువు జన్మిస్తే, ఆమెకు సంతాన ప్రాప్తి కలిగితే, ఆమెకి ఈ విషయమై విమోచన అంటే మరి అవమ్మ కూడా పుట్టారు కదా, అవునే వదులుతలేదు కదా. మొదట పడిపోయిన అవ్వకు కూడా పిల్లలు పుట్టారు కదండి, మరి అవును వదులుతలేదు కదా. అసలు నువ్వు కదా మా పేనోనికి ఎలాగని అంటున్నారు కదా. అంటే ఏదో ఒక శిశువు వల్ల అవ్వదన్నమాట. స్త్రీ జాతి నిందించబడుతోంది, స్త్రీ జాతి అవమానించబడుతోంది. అష్ట దరిద్రాలకి పంచ మహాపాతకాలకి నువ్వే కదా మూలం. నీ వల్లే శ్రమ, నీ వల్లే పతనం, నీ వల్లే నాశనం. అసలు నువ్వు అన్ని ఏళ్ళు ఇటే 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 చూపిస్తున్నాయి. యేసు ప్రభు పురుష ప్రమేయమే లేకుండా, పురుషుని అవసరమే లేకుండా స్త్రీ సంతానంగా వచ్చేసి యేసు రక్తమే చేయను.
ఇప్పుడు సీనట్టు మారిపోయింది. అమ్మా నీ వల్లే మాకు దేవుడు దొరికాడమ్మా, నీ వల్లే ప్రభు వచ్చాడమ్మా, నీ వల్లే మాకు రక్షకుడు వచ్చాడమ్మా, నువ్వు ధన్యురాలు అమ్మా, స్త్రీల్లో ఆచరించబడిన అమ్మా, స్తోత్రం అమ్మా, హల్లెలూయా. మొత్తం సీనట్టు మారిపోయింది. మాట్లాడదలేదు మీరు. ఏసు ఎంట్రీ ఇస్తే అలా ఉంటుంది. స్తోత్రం అంటలేదు మీరు. యేసు ప్రభు ఎంట్రీ ఇస్తే అట్లా ఉంటుందండి మ్యాటరు. లేకపోతే ఆ నింద ఎప్పటికీ తొలగించబడే అవకాశం. అష్ట దరిద్రాలు, పంచ మహాపాతకాలు, ఈ శ్రమ, ఈ ముండ్లు, ఈ తిప్పలు, ఈ కష్టం నీ వలనే, నీ వలనే, మొదట నువ్వు అని చెప్పేసి ఓ కలబడిపోతుంది మానవ ప్రపంచం. ఒక్కసారిగా యేసు ప్రభు లోకంలోకి రావాలనుకుంటే ఆయన ఏ రకంగా రావచ్చు. ఆయన సృష్టికర్త, ఆయన ఆయనకి మార్గాలు కరువా? లేదు లేదు లేదు. నేను రక్త మాంసములో పాలువాడే స్త్రీ సంతానంగా వస్తాను. పురుష ప్రమేయము లేకుండా, పురుషుని బీజము లేకుండా అనాదిగా నివసిస్తున్న సకలమును సృష్టించిన వాక్యమే శరీరధారిగా విత్తనముగా మారి పరిశుద్ధాత్మ ద్వారా ఆమె కడుపులోకి జ్వరబడి ఈ లోకంలోకి అడుగుపెట్టి ఏకంగా ఆమె మీద పాటలు రాశారు భక్తులు, అమ్మా అమ్మా అని. బైబిల్ ఎంతవరకు మనకు లైసెన్స్ ఇచ్చింది? ఆమె ధన్యురాలు, ఆమె ఆశీర్వదింపబడిన వ్యక్తి, ఆమె గౌరవింపబడవలసిన వ్యక్తి, సందేహమే లేదు. అంతే. దేవుని స్తోత్రం. ఇంకేమి ఎక్స్ట్రా లేవు. దేవునికి స్తోత్రం కలుగును గాక. స్త్రీ ద్వారా స్త్రీ సంతానంగా యేసు భూమి మీద అడుగు పెట్టుట ద్వారా ఆ నింద నుండి, అవమానం నుండి స్త్రీ జాతికి విముక్తి లభించి కొత్తగా ఘనత ఆపాదించబడటం స్టార్ట్ అయింది. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఇందు మూలముగా తేలుచున్న ఫలితార్థమేమనగా, అంతకుముందు వరకు నిందే, అవమానమే, తృణీకారమే, నిందే భరిస్తూ వచ్చేవారు అందరూ, తృణీకరిస్తూ ఉండేవారు అందరూ, నిందలు మోపుతూ నీ వల్లనే మాకి కర్మ అంటూ హేళన చేస్తూ బాధిస్తూ ఉండేవారు యేసు ఎంట్రీ ఇవ్వటం ద్వారా అంతా మారిపోయింది. నువ్వే ధన్యురాలువు, నువ్వే ఆశీర్వదించబడిన దానివి, నీ వల్లే ఇంత క్షేమం, నీ వల్లే మాకింత అంతా నీ వల్ల ఇది మొదలెట్టారు ఇప్పుడు.